నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఏ మనం ఇంట్లో కూడా ఏ ఏ ప్రదేశాల్లో ఏమేమి వస్తువులు ఉండాలి, ఏమి ఉండకూడదు, ఎలా ఉండాలి అనేది చాలా అద్భుతంగా మీరు మీరు చెప్తూనే ఉన్నారు. సో బెడ్రూమ్ కి సంబంధించి చెప్పండి అక్క. బెడ్రూమ్ అనేది అసలు ఎలా ఉండాలి, ఏమేమి ఉండాలి, ఏమేమి ఉండకూడదు అనేది ఒకసారి వివరించండి అక్క.
చాలా మంది మనం పడుకునేటప్పుడు మంచినీళ్ళు ఉండాలి అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతుంటాం లోపలికి.
కింద బెడ్ కింద. అవును,
అంటే మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ లేచే లోపల లేస్తే కనుక తాగుదామని చెప్పి బాటిల్లో తీసుకుని వెళ్ళిపోతారు. అలా వెళ్ళినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ తల వైపు పెట్టుకోకూడదు,
ఓ,
అటువైపే మనం కాళ్ళ వైపుగానే ఉండాలన్నమాట.
కాళ్ళ వైపు,
మరి ఎదురుగుండా బాటిల్ పెట్టుకోకుండా కొంచెం సైడ్ కంటగా పెట్టుకోవాలి మనం పడుకుంటే.
ఓకే.
ఎందుకంటే ఎనర్జీని చాలా తొందరగా గ్రాస్ప్ చేస్తుంది వాటర్ అన్నమాట. మన వైపు ఉన్న తల వైపు పెట్టుకున్నారనుకోండి తొందరగా నీరసం రావడం, రేపటి రోజున పని సరిగ్గా చేయలేకపోవడము, ఇలాంటివన్నీ చే జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకి ఆలోచనలన్నీ కూడా మనకి చంద్రుడు కారకుడు మన ఆలోచనలన్నీ కూడా. సో వాటర్ లెవెల్ ఎంత ఉండాలో అంతే ఉండాలి, తగ్గకూడదు పెరగకూడదు.
అవును.
కాబట్టి అట్లా వాటర్ని సంబంధించిందంతా కూడా మనం దూరంగా పెట్టుకోవాలి అనేది ఇంపార్టెంట్ ఒకటి. రెండోది, పడుకునేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ బెడ్రూమ్లో వైఫై ఉండకుండా చూసుకోవాలి. చాలామంది కిటికీలోంచి లాగేస్తే వైర్ తక్కువ అవుతుంది కదా అని చెప్పి అక్కడ పెట్టుకొని వాడుకుంటారు.
ఆ వైర్
సాధారణంగా వైఫై అనేది ఆ బాక్స్ బెడ్రూమ్లో ఉండకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్.
ఎందువల్ల అక్క?
రేడియేషన్ రేడియేషన్ చాలా అనీజీగా ఉంటుంది బెడ్రూమ్లో ఉంటే, నిద్ర పట్టకుండా ఉంటుంది.
రేడియేషన్.
అలాగే మనం అనీజీగా ఉండి పడుకుంటూ ఏదో మాట్లాడుకుంటూ పడుకుంటే కూడా కొంచెం చెడు కలలు రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఏదైతే అనీజీగా ఫీల్ అవుతూ ఉంటాం అనుకో, అదే మనకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి వైఫై బాక్స్ అనేది బెడ్రూమ్లో ఉండకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్. బయట ఉన్నా కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ పడుకునేటప్పుడు వైఫై స్విచ్ ఆఫ్ చేసి పడుకోండి.
ఓ, బయట ఉన్నప్పుడు. ఓ ఓకే ఓకే.
బయట ఉన్నప్పుడు కూడా హాల్లో ఖచ్చితంగా ఆఫ్ చేసి పడుకోవాలి.
హాల్లో ఉంటుంది జనరల్ గా. ఓ
అంటే ఆ రేడియేషన్ అనేది ఆ ట్వెల్వ్ అవర్స్ అట్లీస్ట్ ఒక ఎయిట్ నైన్ అవర్స్ మనకి లేకుండా ఉంటుంది. మనం రెడీ అయిపోయిన తర్వాత కదా ఆఫీస్ వర్క్ చేసుకునేది ఎవరైనా కూడా. మీరు ఆఫీస్ వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ వేసుకోండి స్విచ్, అది ఇంపార్టెంట్ చాలా. అలాగే మీరు ఆహ్, కటర్స్ ఒకటి, చాకులొకటి. <chuckles> పడుకునేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే చాకులుంటాయి కదా అని చెప్పి ఆహ్, పళ్ళు అవి తెచ్చేసుకొని అదే చాకు అక్కడే ఉంటుందని చెప్పి అక్కడ పెట్టేసుకుంటారు.
తినేసి
డస్ట్‌బిన్ గూడా ఆహ్, నా బెడ్‌కి దూరంగా ఉండాలనమాట. అండ్ ఖచ్చితంగా మూత ఉన్న డస్ట్‌బినే ఉండాలి. అయితే మనం ఆహ్, ఈ కటర్స్ అవన్నీ కూడా అంటే చా చాకులని లేకపోతే ఆహ్, మీరు పీలర్స్ అని ఇలాంటివన్నీ కూడా అసలు బెడ్‌రూమ్‌లో ఉండకూడదు.
పీలర్స్.
మీరేదైనా మళ్ళీ వంటింట్లోకి వెళ్ళి అది అక్కడ పెట్టే రావాలన్నమాట. లేదా ముందే వంటింట్లోనే కట్ చేసేసుకొని, పీల్ చేసుకొని రావడం అనేది ఇంపార్టెంట్.
రైట్.
ఆహ్, మీరు తినేసిన తర్వాత, మనం నైట్ తినేసిన తర్వాత లేకపోతే మజ్జిగ తాగిన తర్వాత గ్లాసులన్నీ కూడా బెడ్‌రూమ్‌లో పెట్టేసుకొని పడుకుంటాం. అట్లా కూడా జరగకూడదు. అవన్నీ తీసుకెళ్ళి బయట వేయడం మంచిది. పడుకునే ముందు షింక్ నీట్‌గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
<laughs> పొద్దున్న వచ్చి పని అమ్మాయి తోముతుంది.
అలా ఉండకూడదు. బయట బాల్కనీలో వేసుకోవాలి. తినేవన్నీ కూడా ఒక్కసారి మీరు నైట్ ఏమన్నా తింటే గనక ఒక్కసారి ఇట్లా పంపు కింద మామూలుగా వాష్ చేసేసి బయట వేయండి. షింక్‌లో సామానుంటే డయాబెటిస్ రావడానికి అవకాశం. మీకు చెప్తాను దీని రిలేషన్ ఏంటో కూడా చెప్తాను నేను.
బాబోయ్.
ఆహ్, చాలా ఇంపార్టెంట్‌గా మనం చూసుకోవాల్సిన విషయం అన్నమాట. కాబట్టి పడుకునేటప్పుడు ఇవి జాగ్రత్తలు వహించి మనం నిద్రపోతే చాలా మంచిది.
రైట్ రైట్ అండ్ క్లెన్జినెస్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి బెడ్రూమ్ లో అని చెప్తూ ఉంటారు.
<chuckles> హ్మ్.
ఎట్లాంటి ఇంపార్టెన్స్ ఇవ్వాలి క్లెన్జినెస్ కి?
క్లెన్జినెస్ ఇంపార్టెన్స్ అని అంటే గనక నాకు చాలా నచ్చే విషయం ఏంటి అనంటే కింద దీపం పెట్టి పైన ఆహ్, క్యాంఫర్ గానివ్వు, లేకపోతే దాల్చిన చెక్క పౌడర్ అనేది పెట్టేది చాలా మంచిది.
ఏదో ఒక ఫ్రేగ్రెన్స్ వచ్చే ఆయిల్స్.
ఆహ్, అంటే ఎక్కువగా నేను ఇష్టపడేది ఎసెన్షియల్ ఆయిల్స్. జాస్మిన్ గానీ, లావెండర్ గానీ చాలా మంచిది. ఆహ్, ఇప్పుడు క్యాంఫర్ ఆయిల్ కూడా వస్తుంది. చాలా మంచిది. అది అయితే ఆహ్, చాలా ఫ్రాగ్రెన్స్ చాలా బావుంటుంది. అది యూజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఆ దీపంది పెట్టుకుంటే గనక చాలా జాగ్రత్తగా దూరంగా ఉండేటట్టుగా. అలాగే పైన క్యాంఫర్ అంతా వచ్చేసి కొంచెం వాసన వచ్చింది అంటే గనక ఆహ్, దాన్ని మనము ఆ దీపాన్ని దూరంగా పెట్టడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మళ్ళీ అది వెలిగించిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆపకూడదు. కాబట్టి మీరు కొంచెం ఇట్లా ఆహ్, ఒత్తిని ఇట్లా ముంచి ఆయిల్‌లో పెట్టేసేసిన తర్వాత అది తొందరగానే ఇదైపోతుంది. ఎవాపరేట్ అయిపోతుంది. ఆహ్, అంటే ఎవాపరేట్ అయ్యేదాకా ఈ ఒత్తి ఉండేటట్టుగా, నూనె ఉండేటట్టుగా చూసుకుంటే చాలా మంచిది.
రైట్ అక్క. అయితే బెడ్స్ కి ఎదురుకుండానే మిర్రర్స్ వస్తుంటాయి కొన్ని కొన్ని ఇళ్లలో.
హ్మ్.
మిర్రర్ ఉండొచ్చా మరి బెడ్కి ఎదురుకుండానే? కాళ్ళు పెట్టుకుని
బెడ్‌కి ఎదురుగుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ మిర్రర్ ఉండకూడదు. బెడ్ అసలు కనిపించకూడదు మిర్రర్‌లో.
కనిపించకూడదు మిర్రర్లో. యా.
మరి మనం ఏం చేయాలి దానికి అనంటే చక్కగా ఒక కర్టెన్ వేసేసేయాలి ఆ మిర్రర్‌కి. ఆ కర్టెన్ ఎలాంటి కర్టెన్ ఉండాలి? మళ్ళీ ఏదో వేసామంటే వేసినట్టుగా కాకుండా అస్సలు మిర్రర్ అనేది మనకు కనిపించకూడదనమాట. కర్టెన్ కంపల్సరీగా వేసుకోవాలి.
రైట్.
లేదు అంటే గనక మనకి చాలా ఇబ్బంది అవుతుందనమాట. మిర్రర్ అనేది మనం కనపడితే గనక చాలా అనారోగ్య సమస్యలు రావడం కానివ్వు, ఆహ్, ఇలాంటివన్నీ కూడా మనకి కనపడుతూనే ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పని చేయకండి. కనపడేటట్టుగా ఉంచుకోకండి. గట్టి కర్టెన్ అనేది వేసేసేయండి. మీరు కుట్టిందైనా పర్వాలేదు. కొంచెం రెండు మేకులు వేసేసి దానికి ఒక తాడు కట్టేసి వేసేస్తే కనపడకుండా ఉంటే సరిపోతుంది.
ఒకవేళ తీయలేని పక్షంలో, తీయలేని ఉంటాయి, గోడకు పెట్టేసి ఉంటాయి,
హ్మ్. ఏం చేస్తాం, తప్పదు. ఒక్కొక్కసారి భరించాల్సిందే. <laughs> కొన్న వస్తువునేమో పాడు చేసుకోలేం కదా!
అవును అవును అవును.
పడేయలేం. మళ్ళీ కొనాలి అనంటే మళ్ళీ ఇబ్బందవుతుంది. అలా కూడా చేయొచ్చు. చాలా మంది ఇళ్లల్లో నేను బీరువాకి ఆహ్, ఉండడం కూడా చూసా.
మిర్రర్
అది కూడా పనికిరాదు. మిర్రర్ ఆహా!
బీరువాకు ఉండకూడదా?
బీరువాకి అస్సలు ఉండదు. మన బీరువాలో ఉన్నదంతా మనం బయట వాళ్ళకి ఏదుంది అనేది ఎక్స్‌పోజ్ చేస్తున్నట్టే. మిర్రర్‌లో కనపడకపోవచ్చు. కానీ ఆ మిర్రర్ మాత్రం దానికి సంకేతమే. కాబట్టి బీరువాకి మిర్రర్ ఉంటే కూడా దాన్ని వెంటనే మనకి చక్కగా మెత్తటి పేపర్‌లొస్తున్నాయి ఇప్పుడు ప్యాకింగ్ వస్తాయి. ఆ మెత్తటి పేపర్‌తో క్లోజ్ చేసేసేయండి. మీరు చూడండి డిఫరెన్స్ ఎట్లా ఉంటుందో. ఆర్థిక ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తీరడం స్టార్ట్ అవుతుందన్నమాట. అది.
ఓకే. సో జాగ్రత్త వహించాలి ఈ విషయంలో మాత్రం. మిర్రర్స్ ఉంచటం, ఆపోజిట్ లోనే కనపడుతూ ఉండటము అండ్ అది
హ్మ్. హ్మ్. ఉండడం. వాటర్‌ని దూరంగా ఉంచుకోవడం. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అన్నమాట.
ఖచ్చితంగా బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, రైట్?
హ్మ్.
<laughs> బాత్రూమ్ విషయం గురించి కూడా ఒకసారి.
హ్మ్. ఉంటుంది. మీరు ఏమైనా చెయ్యాలి అనుకుంటే గనక ఇప్పుడు బాత్రూమ్‌నిను దీన్ని డివిజన్ చేసేవి దొరుకుతున్నాయి మనకి చక్కగా. ఆ డివిజన్ చేసేది మీరు చేయించేసుకోండి. అద్దంతో కానివ్వండి, దేనితో కానివ్వండి. డివిజన్ చేసుకుంటే మీకు దాని నుంచి మనం బయటపడినట్టే లెక్కనమాట. ఇప్పుడు చాలా తక్కువకు కూడా చేస్తున్నారు. మనకి చాలా నేను చాలా వీడియోస్ చూస్తున్నాను. అంటే ఇలా తక్కువకు చేస్తాము, క్లయింట్ ఇలా అడిగారు, ఈ అమౌంట్‌లో అయిపోవాలి అని చెప్పారు. ఇ ఇలా చేసామని కూడా చెప్తున్నారు. కాబట్టి అలా చేసుకోండి. యాక్చువల్‌గా దూరంగా ఉండాలి బాత్రూమ్, అసలు ఇంట్లో ఉండకూడదు అనేది చాలా ఇంపార్టెంట్‌గానే చెప్పారు.
ఇప్పుడు అది కుదరదు కదా.
ఇప్పుడు కుదరదసలు. మన ఇల్లు చాలా దూరంగా ఉంది. పక్క వాళ్ళ ఇల్లు కంటే కూడా మనం చాలా అదృష్టవంతులం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇలా కడుతున్నారు ఇల్లు కూడా. గోడ గోడ అతుక్కుపోయేటట్టుగా.
మరి ఘోరం.
మరి ఏం చేస్తాం? వాల్యూ అంత పెరిగిపోయింది కదా!
లైట్ రాదు, గాలి దాని ఇది బాగోదు బాబాయ్.
Place value. హ్మ్. <chuckles>
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. బెడ్రూమ్ లో ఉండాల్సిన వస్తువులు, ఉండకూడని.